శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Rajamouli గారు Mahesh Babu గారి కాంబినేషన్ లో రాబోతున్న సినిమా ప్రజెంట్ అయితే గ్లోబ్ ట్రాటర్ అని కొంతమంది అంటున్నారు, లేకపోతే వారణాసి, రుద్ర రకరకాలుగా అనుకుంటున్నారు. సో దీని మీద చాలా ఎక్కువగా అంచనాలు ఉన్నాయి. సో నిన్న ఒక సాంగ్ వదిలారు, శృతి హాసన్ గారు పాడారు, అది విన్నారా మీరు?
విన్నానన్న, చాలా బాగా పాడిందన్న శృతి హాసన్.
సో ఎట్లా అనిపిస్తుంది అది?
మహేష్ బాబు మీద ఎంత ప్రేమ ఉందా అనే ఫీలింగ్ కలిగింది, ఒక సెంటిమెంట్ ఒక రకంగా అనిపించింది. అట్లాగే రాజమౌళి గారు చాలా కష్టపడుతున్నారని ఈరోజు నేను నమ్ముతున్నానన్న. ఆయన కష్టం ఎప్పటికీ వృధా పోదు అనే ఫీలింగ్ అయితే కలిగి కలిగింది. ఇట్లాగే ఇంకా పది పదిహేను సినిమాలు ఆయన ఇంకా పట్టుదలతో చేస్తున్నారంటే సెల్యూట్ కొట్టాలి. అట్లాగే మహేష్ బాబుని మరి ఎంత కష్టపడుతున్నాడో ఏమో తెలియదు, మహేష్ బాబు గారికి ఎంత ఓపిక వస్తుందో తెలియదు. చాలా కష్టపడుతున్నట్టే ఒక రకంగా మహేష్ బాబు గారు ఆయనకి దగ్గర చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్న. బుర్రిపాలెం బుల్లోడు మరో చరిత్ర రాయబోతున్నాడు అనిపిస్తున్నాను.
అన్న ఇప్పుడు శృతి హాసన్ గారు ఇంతకు ముందు కూడా సాంగ్స్ పాడారు, బట్ ఇక్కడ ఏంటంటే అది నెక్స్ట్ లెవెల్లో మనం ఒక ఫ్రెష్ లాగా అనిపిస్తుంది, ఫ్రెష్ వాయిస్ లాగా అని అంటున్నారు.
అది అవునన్న అనిపించింది అన్న. సైలెంట్గా లేచి పైకి లేచినట్టు అనిపించింది అన్న. ఒక సెంటిమెంట్ అనే ఫీలింగ్ కలిగిందన్న. ఒక స్టేటస్లో పెట్టుకోవచ్చు ఏదైనా హ్యాపీ అండ్ అండ్ మూమెంట్స్లో ఉన్నప్పుడు అని ఫీలింగ్ కలిగిందన్న. చాలా బాగుందన్న. వెనకమాల మ్యూజిక్ కానీ రెహమాన్ గారిది చాలా చాలా అనిపించింది.
ఈ ఒక్క సాంగ్ లో స్టోరీ మొత్తాన్ని కూడా చెప్పడానికి ట్రై చేస్తున్నారు అనే విధంగా కూడా అంటున్నారు. ఎందుకంటే సంచార అన్నారు కదా, సో వాళ్ళ చుట్టూ సంచారం చేస్తారు హీరో అని చెప్పేసి.
అవును
సో అట్లా ఏమన్నా?
అర్థమవుతుంది అన్న. ఆ మ్యూజిక్ అది చూస్తుంటే అదే అనే ఫీలింగ్ కలిగింది. చివరిదాకా మనం వినలేదు రాలేదు, ఒక మ్యూజిక్ కొద్దిగా వచ్చింది కదా.
అవునవును, కీరవాణి కీరవాణి గారి
మా అది రేపు పద్నాలుగో తారీఖున ఏదన్నా ఒక డేటా అనేది మనకు బయటకు వస్తుంది, అప్పుడు క్లారిటీ అనేది మనకు వచ్చింది అన్న. కానీ సినిమా అయితే బాగా పట్టుదలతో చేస్తున్నారు, బాగా శ్రద్ధ పెట్టారు దాని మీద. ఒక సెంచరీ మళ్ళీ బుర్రిపాలెం బుల్లోడు సృష్టిస్తబోతున్నాడని ఆలోచన అయితే ఉందన్న.
అన్న. ఇప్పుడు ప్రజెంట్ ఈ సినిమాకి రెండు మూడు టైటిల్స్ అయితే వర్కింగ్ లో ఉన్నాయి. నేను ఆ పేర్లు చెప్తే ఏ సెట్ అవుతుందో మీరు చెప్పాలి.
చెప్పండి.
ఒకటి రుద్ర, ఒకటి వారణాసి, ఒకటి గ్లోబ్ ట్రాటర్, ఒకటి సంచార ఒకటి. సో ఈ విధంగా అనుకుంటున్నారు. ఏదైతే పర్ఫెక్ట్ సంచార.
సంచార అయితే బాగుండిద్ది ఈ మ్యూజిక్ని బట్టి, సంచార అయితే బాగుండిద్ది అనే ఫీలింగ్ కలిగింది.
రీసెంట్ గా మన శృతి హాసన్ గారు పాడినటువంటి ఒక సాంగ్ బయటకు వదిలారు, అది విన్న తర్వాత మీకు ఎట్లా అనిపించింది?
నాకు ఎట్లా అనిపించింది అంటే మస్తు కిరాక్ అనిపించింది. కాకపోతే ఒకటి ఏంటంటే ఒక తెలుగు గాయనితోటి వాడిస్తే జర ఇంకా బాగుండేది అని అనిపించింది. ఏంటంటే ఆమె రాగాలలో కొద్దిగా కాలాన్ని శాసిస్తూ అని అంటుంది, అది రోమాలు నెక్కబరుచుకునే సాంగ్. ఆ సాంగులు ఆమె కొద్దిగా కొద్దిగా ఏంటంటే బేసు కొద్దిగా లైట్గా తగ్గిందా అని అనిపించింది. ఎట్లుండాలని కాలాన్ని శాసిస్తూ అని ఎట్లాగా ఉండాలి, కానీ మంచిగా ఉన్నది. శృతి హాసన్ గారు ఆమె సింగింగ్లో మాత్రం కిరాకు, కాకపోతే తెలుగులో మాత్రము అదరగొట్టింది. కానీ రాగంలో కొద్దిగా కొద్దిగా తడబడ్డది అంతే. కానీ ఎస్ఎస్ఎంబి అనేది మూవీ ఒక రేంజ్ లో పోతుంది. అలాంటి మూవీలు మళ్ళా మళ్ళా రావు. ఒక ఏంటంటే కొంతమంది జబ్బలు దరుచుకుంటున్నారు. ఏంటంటే ఈ సినిమా ఇప్పుడు మహేష్ బాబు సినిమా వస్తుంది, అరే ఏందేందో చేస్తుండో, అరే సింహంతో ఫోటో తీస్తారు, లేకపోతే అట్లా తీస్తారు, ఇంకోటి విలన్ క్యారెక్టర్ సూర్యలాగా వచ్చింది, స్పైడర్ మ్యాన్ వచ్చింది, ఆన్లైన్ వచ్చింది, ఇంట్లో మీ బతుకులు మొత్తం. అరే మన ఒక తెలుగు డైరెక్టరు రాజమౌళి సారు, ఒక పెద్ద డైరెక్టరు ఒక ప్లాన్ వేసుకొని ఒక రాసుకొని మంచి మూవీని చిత్రీకరిస్తుంటే ఒక బొమ్మ చిన్నది విలన్ క్యారెక్టర్ గిట్ల ఉంటుంది అని బయటికి పెట్టిండు. అరే వానిలాగా తీసిర్రు, వాడిని కాపీ కొట్టరు, ఈయన్ని కాపీ కొట్టరు, ఏంది వా ఇది? మన బతుకులు ఎప్పుడు ఇంతేనా? అరే మీ రివ్యూల కోసము సినిమాని బలి చేయకుర్రా నాయన. ఎందుకంటే మన తెలుగు తెలుగు టాలీవుడ్ ఇండ ఇండస్ట్రీ అనేది ప్రపంచం మొత్తం చెప్పుకుంటుంది. అటువంటిది మనం చెప్పుకోవాలంటే అబ్బాబ్బా ఏమన్నా ఉండదు, కిరాకు ఉండదు, సూపర్ ఉండదు అని చెప్పాలి. అర్థమైందా? ఇప్పటికైనా హీరోల మీద మేనరిజం మానేయరి. మీకు భక్తి ఉంటే ఇంట్లో పెట్టుకొని పూజలు చేయరు, కానీ ఒకరి మీద బుర్జ అల్లకూరి ఒక గ్రూప్ ఉండదు. ఆ గ్రూప్ కొడుకులాగే చెప్తున్నా. అరే
బ్రో, ఈ సినిమాకి ఏ పేరు అయితే సెట్ అవుతుంది అనుకుంటున్నారు? రుద్ర లేకపోతే వారణాసి, సంచార?
ఇప్పుడు ఆ స్టోరీ ఆ ఉండేది తెలియదు, స్టోరీని బట్టి మనం చెప్పడానికి వస్తుందండి. కాకపోతే ఒకటి ఏమిటంటే మెయిన్ పాయింట్, ఆయన తీసే మూవీ కొద్దిగా స్టోరీ కాదే, ఏది లీకేజ్ లో ఖాళీ ఫోటోలు ఒకటి లీకేజ్ అవుతున్నాయి అంతే తప్ప ఆ స్టోరీ ఉంటుందో తెలియదు. దాన్ని బట్టి మంచి టైటిల్ వాళ్ళే ప్రకటిస్తారు. అటువంటి టైటిల్ కోసం వెయిటింగ్ చేయండి. ఇంకోటి మహేష్ అనే వ్యక్తి సూపర్ స్టార్ ఒకటే కాదు, ఒక మనసున్న మానవత్వం ఉన్న ఎంతో మందికి ప్రాణదాత ఆయన. ఎంతో మంది పిల్లలకు గుండె ఆపరేషన్లు చేపించిండు. కొంతమంది ఉంటారు కావాలని చెప్పి ఏమన్నా ఈ చిన్నగా ఏమన్నా చేస్తే చాలు చెప్పుక తిరుగుతారు. ఆయన లక్షలు పెట్టి ఆపరేషన్లు చేపిస్తే కూడా చెప్పుకోలే. అలాంటి వ్యక్తికి మనము మచ్చ కావద్దు. కొంతమంది కాంట్రవర్సీలు కూడా చేస్తున్నారు, వాళ్ళకి చెప్తున్నా, ఒక వ్యక్తిని మంచి పని చేసే వ్యక్తిని సపోర్ట్ చేయండి. అర్థమైందా? జై హింద్.
బ్రో, ఈ సినిమా
Mahesh Babu గారు ఈ సినిమా ద్వారాగా రెండు వేల కోట్ల క్లబ్లో చేరతారని చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఆయన చేరాలి. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలి. ఇండియా సినిమా ఇండియాలో తెలుగు సినిమా అంటే ఇదిరా అని ప్రపంచానికి తెలుస్తుంది, తర్వాత ఇండియాకు తెలుస్తుంది, తర్వాత మన అందరికీ మంచి పేరు వస్తుంది తెలుగు వాళ్ళకి.
సార్, ఇప్పుడు SSMB twenty nine అనేది జస్ట్ ఒక వర్కింగ్ టైటిలే. అయితే ఒక రెండు మూడు టైటిల్ అనుకుంటున్నారు అని చెప్పేసి అయితే ఒక న్యూస్ వచ్చింది, రుద్ర, వారణాసి, గ్లోబ్ ట్రాటర్ అండ్ సంచార అని చెప్పేసి. సో ఇందులో ఏ సెట్ అయింది అనుకుంటున్నారు సినిమా?
రాజమౌళి గారు ఇలాగే మనల్ని కన్ఫ్యూజ్ చేసి ఆ సినిమాని సూపర్ డూపర్ హిట్ చేసేస్తారు. ఈ ఈ టైటిల్ విషయంలో కూడా ఇంత కన్ఫ్యూజ్ చేసి ఉంటుందా అని చెప్పి మనం చాలా బాగా ఆలోచించేలాగా చేశారు. నిజంగా మంచి టైటిలే పెడతారు. ఆయన పెట్టిన టైటిల్ ప్రతిదానికి ఒక అర్థము, ఒక పరమార్థం ఉంటుంది. కాబట్టి రాజమౌళి మన తెలుగు ఇండస్ట్రీకి ఇండస్ట్రీని అత్య అద్భుతమంగా ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన వాళ్ళలో మన తెలుగువాడు గర్వించాలి, మనం గట్టిగా గర్వించాలి.
అంటే మహేష్ బాబు గారి కొన్ని వీడియోస్ బయటకు వచ్చాయి సోషల్ మీడియాలో, అందులో రియల్ లాయన్ తో ఆయన నడుస్తున్నాడని చెప్పి సర్క్యులేట్ అవుతున్నాడు. ఎంత వరకు పాసిబుల్ అంటారు ఇది?
ఖచ్చితంగా అండి, మహేష్ బాబు గారు గ్లామర్తో పాటు మంచి పర్ఫార్మర్
అంటే రియల్ లాయన్స్ ఉంటాయా?
ఉంటాయండి.
సింహాలు,
Lions
ఖచ్చి
అంటే రియల్ సింహాలతోనే షూట్ చేస్తున్న రాజమౌళి గారు అని చెప్తున్నారు.
అవునండి, ఇప్పుడు ఆర్టిస్టులు అంటే అంత సుకుమారులు ఏం కాదు. పొద్దున్న నాలుగు గంటలు లేచి, అంటే హీరోలు ఎంత కష్టపడతారో ఎవరికి తెలుసు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళం కాబట్టి మాకు కష్టపడతారు, మాకు తెలుస్తుంది. ఎందుకంటే గంటలు లెగుస్తారండి, ఆరు గంటల దాకా వర్కౌట్ చేసుకుని మళ్ళీ షూటింగ్ రావాలి, ఏడు గంటలకు మళ్ళీ షాట్లో ఉండాలి. ఏ అంత అద్భుతంగా కష్టపడతారు కాబట్టి, అంత కష్టపడతారు కాబట్టి ఈవేళ సినిమాలు ఇంత ఎవరు అంత ఈజీ కాదు. హీరో అవడం అంటే అంత సామాన్యం కాదు. మహేష్ బాబు గారు అలా మెయింటైన్ చేస్తున్నారంటే ఆ బాడీని అంత సామాన్యంగా రోజు ఎంత వర్కౌట్ చేయాలో తెలుసుకోవాలి చాలామంది. ఆ వయసుకు వచ్చి అతను ఇప్పుడు ఈవేళ ఇరవై ఐదు సంవత్సరాల కుర్రోళ్ళ ఉన్నాడంటే ఆయన ఆయన చేసేటటువంటి ఆయన ఒక అద్భుతం అండి. తెలుగు సినిమా ఇండస్ట్రీకి మహేష్ బాబు ఒక అద్భుతం. కృష్ణ గారు మనకి ఇచ్చేసినటువంటి అవసరం కాబట్టి ఆయన ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా డూపును పెద్దగా ఆయన ఎంకరేజ్ చేయరు, ఆయన చేయడానికే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మహేష్ బాబు గారికి మహేష్ బాబు గారి సాటి అంటే అందరి హీరోలు అలాగే ఉన్నారు ఈవేళ. ఎందుకంటే మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రపంచ దేశాలకి పేరు వచ్చిన తర్వాత వీళ్ళు పాపం సరిగా భోంచేయడం కూడా మానేసి చాలా కష్టపడుతున్నారు. మంచిదే, ఎందుకంటే ఎప్పుడో తెలుగు సినిమా అంటా తెలుగు సినిమా అంటే చెప్పుకునే స్థాయి నుంచి వచ్చేస్తుంది తెలుగు సినిమా అని ఎదురు చూసే స్థాయికి బాలీవుడ్ వాళ్ళు పోతున్నారు ఇవాళ. హాలీవుడ్ వాళ్ళు అదిరిపోతున్నారు, బాలీవుడ్ వాళ్ళు బెదిరిపోతున్నారు తెలుగు సినిమాని చూసి. ఎందుకంటే అంత గొప్ప సినిమాలు తీస్తున్నారు. మనం వాళ్ళ రేంజ్కి ఎప్పుడు చేరుతామో ఎదురు చూస్తున్నారు కొన్ని సినిమా బాలీవుడ్. నిజంగా చాలా ఆనందకరం మన తెలుగు వాళ్ళు ఈ రకంగా డైరెక్టర్లు కానీ హీరోలు కానీ ఈ రకంగా ముందుకెళ్ళడం మనకు గర్వకారణం, మనం చెప్పుకోదగ్గ విషయం. ఈ S S M B nineteen twenty nine twenty nine twenty nine మాత్రం ఒక సెన్సేషనల్ మూవీగా మన ఆంధ్రప్రదేశ్కే కాకుండా మన తెలుగు వారికే కాకుండా ఇండియాకే మంచి పేరు తీసుకొచ్చే సినిమా, ప్రపంచ స్థాయిలో రిలీజ్ అయ్యి ఒక అద్భుత విజయాన్ని సాధిస్తూ సాధిస్తాదనడంలో ఎలాంటి ఇది లేదు.
twenty nine.
ఖచ్చితంగా ఒక బ్రహ్మాండమైన హిట్ సినిమాని మన తెలుగు సినిమా ఇవ్వబోతుంది.